హాయ్ హలో అందరికీ. చూడండి, మన khairathabad Hyderabad భారీ వినాయకుడు నిమర్జనం తర్వాత ఏవైతే ఇనుప శువాలు ఉంటాయో అవన్నింటిని కూడా బయటికి తీసిరు. వాటిని అట్లనే వదిలేస్తే మళ్ళీ నీళ్ళు కలుషితం అయిపోతాయి కదా. మట్టి వినాయకుడు కాబట్టి చూడండి, మట్టి మొత్తం కరిగిపోలేదు. ఈ ముఖము సప్త ఏంది సప్త పడగలవు, ప్లస్ పక్కకున్న శివుని పార్వతి ఏడు ముఖాలు కదా అవి, చెయ్యి చూడండి. మనకి ఇది ఎక్కడి వరకు ఆల్మోస్ట్ మోకాలు కింది దాకా ఉంది ఇది. అంటే పొడుగు ఉండేసరికి వాళ్ళు తీసి కట్ చేసి మిగతా సగం భాగం పక్క పక్క పెట్టేసిర్రు. అక్కడ దానికి ఒక కొంతమంది అలిగిరు, దీనికి కొంతమంది అలిగిరు, మొత్తం ఎక్కడెక్కడ అన్ని ఇనుప రాడ్లన్నీ కట్ చేసేస్తారు. ఇది ఎవరైతే తయారు చేసారో వాళ్ళే మొత్తం డిస్మాంటింగ్ కూడా చేస్తారు. చూడండి, మట్టి వినాయకుడు, డెబ్బై అడుగుల మట్టి వినాయకుడు ఇది. చూడొచ్చు మీరు, మట్టి కూడా కింద కనబడుతుంటుంది. నిన్న చాలా మటుకు సాగర్లను తీసిరు, కొంచెం పైకి వచ్చిన తీసి చూడండి ఎక్కడెక్కడ కట్ చేస్తున్నారు. ఇది బేసు, దీనికి కూడా ఒక ఉన్నారు. ఇక మట్టి చూసుడా, బంకమట్టి మొత్తం గడ్డి బంకమట్టితోని భారీ వినాయకుని తయారు చేసిరు. ఈసారి మొత్తం మునిగింది, చాలా మంచిగా అనిపించింది వినాయకుడు. ప్రతిసారి కూడా ముఖం బయటకు ఉంటుంది, అందుకే ఈ వీడియో కూడా ప్రతిసారి తీయలేరు. చూడొచ్చు మీరు, ఎక్కడ దొరకదు. ఈసారి మాత్రమే ఈ డిస్మాంటింగ్ వీడియో వస్తుంది, ఎందుకంటే వాళ్ళు కమిటీ వాళ్ళు కూడా ఒప్పుకోరు ఇప్పుడు కూడా. ఇంక మొత్తం అంతా కరిగిపోయింది, ఓన్లీ రాడ్లు కాబట్టి రాడ్లు కరిగాయి కదా, ఇక అవి సరే తీసుకోవచ్చు అని చెప్పి ఏమనలేరు వాళ్ళు. ఇది బేస్, కొంచెం బేస్కి అరికాల పైన అది దానికి అక్కడ కట్ చేసి తీసేసి చూడండి, మంచిగా అర్థమవుతుంది కదా. మధ్యలో పెద్ద రాడు సపోర్ట్ కోసం బేస్ వచ్చి ఇటు వచ్చింది. ఈ tankbund మీద ఆల్రెడీ మొత్తం అది తీసినప్పుడు చూసినా కానీ ఇక మనకి వీడియో తీసేంత టైం లేకుండా అప్పుడు ఇట్లా ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.